హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏమిటంటే మా అమ్మతో ఫస్ట్ టైం video తీస్తున్నాను. ఇంతకీ అమ్మ నీకు వంట వచ్చా అంటే రాదు అంటుంది. ఎలా చేస్తారో తెలుసు కానీ నేనైతే ఎప్పుడు చేయలేదంటుంది. ఇదే కాదండి, మా అమ్మకు అసలు ఏ వంట రాదు ఫ్రెండ్స్. అమ్మ చేసే వంట తినడం కూడా ఒక అదృష్టం ఉండాలి కదా. మా అమ్మకి కూరలు చారులు అన్నం అయితే వండుతుంది కానీ ఇలాంటి వంటలు అయితే మా అమ్మకి అస్సలు రావు. ఏమైనా పండగల సమయంలో అరిసెలు కానీ జంతికలు కానీ అలాంటివి చెయ్యాలంటే బయట వాళ్ళని పిలిచి మా అమ్మ చేపిస్తుంది. ఇంతకీ నేనేం చేస్తున్నాను అనుకుంటున్నారా ఫ్రెండ్స్? రవ్వ లడ్డూలు. మా పిల్లలేమో 2 రోజుల నుండి చెయ్యమ్మ చెయ్యమ్మ అంటున్నారు. అయితే ఇంట్లో పావు కేజీ నూక ఉంది, పిల్లలు వచ్చే టైంకి ఏమో చేసేద్దామని అప్పటికప్పుడు చేస్తున్నాను ఫ్రెండ్స్. మేమేమో కూర్చుడిపోయాము, చుట్టూ ఏమో గిన్నెలు అవన్నీ పెట్టేసాము. అయితే మా వీడియో తీయడానికి ఏమో చాలా ఇబ్బంది పడిపోతున్నారు. అంటే మా ముందేమో మంచం ఉంది, వీడియో తీయడానికి ఎటు తిరగాలని అర్థం కాకేమో చాలా ఇబ్బంది పడిపోతున్నారు. మేము మాత్రం తల్లి పిల్లల మటాలు వేస్తామండి. నేను యూట్యూబ్ వీడియోలు చేస్తున్నట్టు మా అమ్మకు తెలియదు, మా కుటుంబం వరకే తెలుసండి. నేను మా పిల్లలు ఫోన్ పట్టుకొని అటుఇటుకి వీడియోలు తీస్తుంటే తీయండి ఏంటి అటు ఇటుకి మొబైల్ పట్టుకొని ఫోటోలు తీసుకుంటారు అంటుంది. కాదమ్మా యూట్యూబ్ వీడియోలు చేస్తున్నాను అన్నాను. అప్పుడు ఓ సరే అన్నది. అయితే ఇంతకీ యూట్యూబ్ వీడియోలు అంటే ఏమిటో కూడా తెలియదు మా అమ్మకి. ఇందులో కొబ్బరికూర వేయలేకపోయావా అని అమ్మ అంటుంది. నేనైతే ఎప్పుడు కొబ్బరికూర వేయలేదు, అప్పటికప్పుడే ప్రిపేర్ చేసేస్తాను. మా అమ్మకి ఏ వంటలు రావు కదా అని నేనే మా అమ్మ వచ్చిన పల రకానికి ఒక వంట చేసి పెడుతుంటానండి. నేనేమో ఒక పక్క పిండి కలుపుతుంటేమో మా అమ్మ చేతులు పెట్టేసేమో చుట్టేస్తుంది. ఆగమ్మ మొత్తం కలపాలి అంటే ఆగట్లేదు, ఒక పక్కలోనేమో ఉండలు చుట్టేస్తుంది, చల్లగా అయిపోతాయి అని అంటుంది. మా అమ్మగారు అయితే పెద్ద ఉండలు చుడతారండి, ఇంత పెద్ద ఉండలు ఇంతకంటే కూడా పెద్ద చుడతారు. నేనైతే చాలా చిన్న చుడతానండి, 1-2 ఉండలు చేస్తాను. నాకు మొదటి నుండి చిన్న ఉండలు చుట్టడం అలవాటండి. మా అమ్మగారు మాత్రం పెద్ద ఉండలు చుడతారు, ఇంకా అంతకంటే పెద్ద చుడతారు ఒక్కోసారి. నేనే వద్దు చిన్న చుట్టమ్మా అంటున్నాను, అయినా సరే మా అమ్మ మీడియం సైజులో చుడుతుంది. ఫైనల్లీ వంటలు రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్. నేనైతే దీపావళి చేయాలనుకున్నాను, మా పిల్లలు మాత్రం అమ్మ కావాలి కావాలి కావాలని ఒప్పట్లేదు. అందుకే కొంచెం పిండి పావు కేజీ పిండికి వంట చేశాను ఫ్రెండ్స్. దీపావళికి అయితే మాత్రం నేను కంపల్సరీగా ఏదో ఒక వంట చేస్తానండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మ టేస్ట్ ఎలాగుందో చూడు, తిను.
బాగుంది.
బాగుందా?
బాగుంది బాగుంది.
పంచదార సరిపోయిందా?
సరిపోయింది, అన్నీ ఉన్నాయి, బాగానే ఉన్నాయి.
కొబ్బరి కూర మా అమ్మ వేయమన్నది, నాకు అసలు తెలీదు. మా అమ్మ ఇవి చేసిన తర్వాత మా అమ్మ చెప్పింది కొబ్బరి కూర లేదు అని. కొబ్బరికాయ అయితే ఉంది కానీ కొబ్బరి కూర వేయడం మర్చిపోయాను. నేనేమో ఒక దీపావళి చేస్తాను, దీపావళి చేసి ఫుల్ వీడియో పెడతాను friends. Okay bye. Please like చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.